కురుక్షేత్రం యుద్ధం ముగిసింది. వేలాది ప్రాణాలు నేలకొరిగాయి. కాని ఇంకా జీవించి ఉన్న ఒక మహానుభావుడు బాణాల పర్వతం మీద పడి ఉన్నాడు, భీష్ముడు. తన జీవితమంతా ప్రతిజ్ఞలతో కట్టుకున్నవాడు. తండ్రి కోసం సింహాసనం త్యజించాడు. ధర్మం కోసం తన ఆనందాన్ని వదిలాడు. ఇప్పుడు ఆ ధర్మమే యుద్ధరంగంలో రక్తం అయిపోయింది. అర్జునుడు కృష్ణుడిని వెంట తీసుకుని భీష్ముని దగ్గరకు వచ్చాడు. భీష్ముడు చిరునవ్వుతో చూసి మృదువుగా అన్నాడు, మాధవా, నేను ఇక్కడ బాణాలపై పడి ఎందుకు జీవిస్తున్నానో తెలుసా? కృష్ణుడు మౌనంగా చిరునవ్వాడు. నీ ధర్మం ఇంకా పూర్తి కాలేదు, భీష్మా, అని అన్నట్లు ఆయన చూపు చెబుతోంది. భీష్ముడు కళ్లలో కన్నీటి కాంతి మెరుస్తుంది. నా వరం, నా శాపం అయిపోయింది కృష్ణా. ఎవరికి లేని వరం ఇచ్చావు. ఇష్టమున్నప్పుడు ప్రాణం విడిచే శక్తి. కాని ఇప్పుడు ఆ శక్తే నాకు భారంగా మారింది. వేల బాణాలు శరీరంలో పొడిచినా, ఆయన మనసు మాత్రం స్థిరంగా ఉంది. సూర్యుడు దక్షిణాయనంలో ఉన్నాడు. ఆయనకి తెలుసు, ఈ కాలంలో ప్రాణం విడిస్తే ఆత్మ మోక్షం పొందదు. అందుకే ఆయన ఉత్తరాయణం కోసం వేచి ఉన్నాడు. రోజులు గడిచాయి. రాత్రులు నిశ్శబ్దంగా కరిగిపోయాయి. అర్జునుడు ప్రతిరోజు నీరు పోస్తున్నాడు. పాండవులు భీష్ముని మాటలు వింటున్నారు. కాని ఆయన ఒక్కసారైనా, నేను అలసిపోయాను అనలేదు. చివరికి ఆ రోజు వచ్చింది. ఉత్తరాయణం ప్రారంభమైన ఉదయం. సూర్యుడు తన కొత్త ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ కాంతి భీష్ముని ముఖంపై పడింది. భీష్ముడు సూర్యోదయ దిశగా చూపు నిలిపాడు. చిరునవ్వుతో ఆకాశాన్ని చూశాడు. ధర్మా, నీ రూపం ఎన్నో మార్పులు చూశాను. కాని నేను నిన్ను వదల్లేదు. ఇప్పుడు నా ప్రయాణం పూర్తయింది అని మెల్లగా ప్రాణం విడిచాడు. అది ఓటమి కాదు, అది ధర్మయోధుడి తుదిజయం. ఆ క్షణంలో యుద్ధరంగం నిశ్శబ్దమైంది. గాలి కూడా కదలలేదు. ఎందుకంటే ఒక యోధుడు కాదు, ఒక యుగం ముగిసింది. భీష్ముడు మరణం కాదు, ధర్మానికి నిలువెత్తు జీవం.